హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక HMDA and RERA approved gated community ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్టు కార్నర్లో ఉంటుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూడడానికి కుదరని వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఈ ప్రాజెక్టు pragati nagar ఎగ్జిట్ కమాన్ దగ్గర నుంచి గండిమైసమ్మ వెళ్ళే రోడ్లో ఉంటుంది. ఇక్కడ Land Mark వచ్చేసరికి అయ్యప్ప టెంపుల్. ఈ వీడియోలో మీకు approach road, project elevation and ఇక్కడ ఉన్నటువంటి ఎమ్యూనిటీస్ కవర్ చేస్తున్నాము. ఆ తర్వాత ఈ వీడియోలో మీకు రెండు ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము. ప్రాజెక్ట్ చాలా బాగుంటుంది, కన్స్ట్రక్షన్ బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ కన్స్ట్రక్షను. ఈ ప్రాజెక్ట్లో 2 BHK and 3 BHK flats, brand new flats సేలుకున్నాయి. Multiple ఫ్లోర్స్లో available ఉన్నాయి ఫ్లాట్స్. 1 ఎకర్లో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. సింగిల్ బ్లాక్గా ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. 5 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్కి 14 ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ టోటల్గా ఈ ప్రాజెక్ట్లో 83 ఫ్లాట్స్ ఉన్నాయి. ఎమ్యూనిటీస్లో children play area, open gym, badminton, walking track, cricket net practice area, basketball ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. వీటితో పాటుగా బేసిక్ ఎమ్యూనిటీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. యాంపిల్ Car parking ఉంటుంది. Lift facility, Manjeera water, bore water, power backup support, 24 hours security ఉంటారు. ఈ ప్రాజెక్ట్కి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues, no buffer zone, no FTL. Location వైజ్గా చూసుకుంటే ఈ సరౌండింగ్స్లో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ 14 స్పోర్ట్స్ అకాడమీస్ ఉన్నాయి. అండ్ కేఎల్ యూనివర్సిటీకి కూడా వెరీ నియర్ బై ఉంటుంది ఈ ప్రాజెక్టు. ఇది ఒక semi gated community. Hall, park, football, tennis court, walking track, children play area అన్నీ కూడా ఉన్నాయి. Cricket net practice area, water meters each ఫ్లాట్కి కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోలో మీకు రెండు ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము. ప్రాజెక్ట్ని చాలా బాగా డెవలప్ చేశారు. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి. మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. రీసెంట్ టైమ్స్లో కూడా మనము ఈ ప్రాజెక్ట్ని ప్రమోట్ చేయడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ అగైన్ మనము ఈ ప్రాజెక్ట్ని ప్రమోట్ చేస్తున్నాము. ప్రగతి నగర్ సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే ఈ ప్రాజెక్ట్ బాగా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్ దగ్గర నుంచి ఔటర్ రింగ్ రోడ్డు కూడా యాక్సెస్ ఉంటుంది. Outer ring road exit number 4A మల్లంపేటకి easy access ఉంటుంది. And Gandimaisamma outer ring road exit number 5కి కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్ యాక్సెస్ ఉంటుంది కాబట్టి అవుట్ ఆఫ్ స్టేషన్స్ వెళ్ళాలి అనుకున్న ఎయిర్పోర్ట్కి, హైటెక్ సిటీకి అండ్ IT హబ్స్కి ఈజీగా రీచ్ అవ్వచ్చు ఇక్కడ నుంచి. అండ్ స్కూల్స్ కూడా వెరీ నియర్ బై ఉంటాయి. Unison, Delhi public school, Slate, Pallavi international school ఇలా స్కూల్స్ ఉంటాయి.
ఈ వీడియోలో మీకు బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాము. మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నాము. మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి, వాళ్ళు మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. ఈ ప్రాజెక్ట్లో ప్రైస్ వచ్చేసరికి 5300 రూపీస్ పర్ SFT చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది ప్రైసు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. క్లియర్ టైటిల్, ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆల్ మేజర్ బ్యాంక్స్లో కూడా లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. 80% Bank Loan ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కామన్ వాష్రూము. ఈ ప్రాజెక్ట్లో brand new 2 BHK and 3 BHK flats multiple ఫ్లోర్స్లో available ఉన్నాయి. ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒక HMDA and RERA approved project. ఈ ప్రాజెక్ట్లో 2 BHK flat sizes వచ్చేసరికి 1139 SFT, 1249 SFTలో ఉన్నాయి. ఒకసారి మనం ఇంకొక ఫ్లాట్ని కూడా కవర్ చేద్దాము. ఇప్పటి వరకు మనం ఒక 2 BHK ఫ్లాట్ని కవర్ చేసాము. ఇప్పుడు మనము 3 BHK ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. 3 BHK flat size వచ్చేసరికి 1502 SFT, 1637 SFT. Land sharing వచ్చేసరికి 49 Sq.yards వస్తుంది. UDS 49 Sq.yards వస్తుంది ఈ ప్రాజెక్ట్లో. ఇది కిచెన్ ఏరియా. ఇప్పుడు మీరు చూస్తున్నది 3 BHK flat. Pragathi Nagar సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఇది ఒక బెడ్రూము. ఇక్కడ మీరు వెంటిలేషన్ కూడా చూడొచ్చు. కన్స్ట్రక్షన్ బాగుంటుంది అండ్ కనెక్టివిటీ వైజ్గా కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది అన్నిటికీ. Pragathi Nagar ఎగ్జిట్ కమాన్ దగ్గర నుంచి గండిమైసమ్మ వెళ్ళే రోడ్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ Land Mark వచ్చేసరికి అయ్యప్ప స్వామి టెంపుల్. ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.